రేవంత్ రెడ్డికి చెప్తున్న ఒకటే మాట, మా ఇండ్లు మాకే ఉండాలి. ఆయన వచ్చి మా ఇళ్ళల్లో ఉండమని తెలుస్తుంది. మేము ఆ ఇళ్ళల్లో ఉంటలేము, మేము కష్టంగా సొంతంగా కట్టుకున్నాము. ఆయనలాగా గవర్నమెంట్ ఇచ్చిన ఇళ్ళల్లో ఉంటలేము మేము. మేము కష్టపడి కొన్నాము ఇవి, రూపాయి రూపాయి ఎన్కేసుకొని కొన్న ఇండ్లు ఇవి. మాతో డబుల్ బెడ్రూమ్ ఇస్తే మాతో పాటు ఆయనను కూడా డబుల్ బెడ్రూమ్లకు రమ్మానండి, మాతో పాటు ఆయనను కూడా డబుల్ బెడ్రూమ్లకు రమ్మానండి, ఉండమానండి. వాళ్ళ పెళ్ళం పిల్లల్ని తీసుకొని వచ్చి ఉంటేనే తెలుస్తుంది ఇది ఆయనకు మా బాధ ఏందనేది.
గరీబుల కడుపు కొడితే ఏమో సార్ దరిద్రం ఉండా కొడక నీకు ఫాల్తుగా. నీ అమ్మ డబల్ బెడ్రూమ్ నువ్వు ఉందిరారా నీ అమ్మ కోటి రూపాయలు డబల్ బెడ్రూమ్ ఒకసారి లంచం కొడక నీ అమ్మ ఫాల్తుగా లెక్కగా నీ అమ్మ మా శని
సిగ్గుశరం ఉన్నదా రేవంత్ రెడ్డిగా? అరే అరే నువ్వు ఉంటావారా? నువ్వు ఉంటావా? నీ పెండ్లాం ఉంటుందారా డబల్ బెడ్రూమ్ లలో? నీ బిడ్డ ఉంటుందారా డబల్ బెడ్రూమ్ లలో? నువ్వు ఉండురా, నువ్వు సంసారం చేయి. డబల్ బెడ్రూమ్ లో సంసారం చేసినాక మేము పోతాం రా. నువ్వు మూడు రోజులు నువ్వు నీ పెళ్ళంతో నాడు సంసారం చేయి. ఆడ సంసారం చేసిన తర్వాత మేము పోతాం. మూడు రోజులు మాకు చూపి మా కోట మా కోట రూపాయలు ఆస్తి తీసుకొని
మార్పు కావాలంటే మార్పు కావాలంటే ఇదేనా? మార్పు అంటే మార్పు కావాలంటే ఇదేనా? ప్రజల
ఉన్నోళ్ళు కాదు, ఈడ కోట్లు కోట్లు ఉన్నోళ్ళు కాదు, కాయ కష్టం చేసుకొని రూపాయి రూపాయి జమ చేసుకొని ఒక్కొక్క ఇల్లు మెట్టు కట్టుకున్న వాళ్ళు ఈడ.
కోట్ల రూపాయలు ఉన్నారు, కట్ట చేసుకొని ఉన్నారు.
ఇవాళ ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాలంటే ఏడ ఉండాలి వాళ్ళు?
ఇవాళ ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని డైవర్ట్ చేస్తున్నావు నువ్వు.
ఆ, ఎక్కడ ఉండాలి?
నువ్వు ఇస్తాను ఆరు పథకాలు అడగకుండా ఇలా హైడ్రా డ్రామా చేసుకుంటా నువ్వు అందరినీ ఆగమాగం చేస్తున్నావు. ఇలా.